చేతుల మీదుగా జరుగుతుంది సొంత నిధులతో. అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క జాబ్ హోల్డర్స్ కూడా మీకు మీటింగ్ అయిన అనంతరం ఇంటర్వ్యూలో ఈ రోజు జరుగుతుంది. మీ అందరికీ అనుకూలంగా ప్రతి ఒక్కరికి కూడా భోజన ఏర్పాట్లు, మజ్జిగ, వాటర్ ఫెసిలిటీస్ అన్ని కూడా ఈ రోజు పెట్టడం జరిగింది. మీరు ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో కూడా వెళ్ళి అటెండ్ అయ్యి మీకు అక్కడ.
కళ్యాణ్ గారు గ్రాండ్ ఫార్మా నుంచి దయచేసి ఒక కంపెనీ నుంచి ఒకరు రావాల్సిందిగా కోరుతున్నాను. కృష్ణా గారు ఎయిర్టెల్ నుంచి, కృష్ణా గారు ఎయిర్టెల్ నుంచి ఒక కంపెనీ నుంచి ఒకరు రావాల్సిందిగా కోరుతున్నాడు. రవిశర్మ గారు రామ్కే నుంచి, యాక్నోస్ ఫార్మా, ఎస్ఆర్ఐ వెంకట గారు, జిఐ ఎంసిసి నుంచి శంకర్ గారు.
కార్యక్రమానికి ఎంతో ఆశతో వచ్చి జీవితంలో నిలదొక్కుకోవాలి, కంపల్సరీగా జాబ్ సాధించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు సొసైటీకి మేము చేస్తున్న కార్యక్రమంలో మేము సైతం అని చెప్పి ముందుకు వచ్చిన కంపెనీస్ కి ప్రత్యేకంగా నలభై ఐదు కంపెనీలకి కూడా ఆ హెచ్ఆర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఒక మంచి కార్యక్రమానికి నన్ను ఇన్వాల్వ్ చేసి, ఈ రోజు ఏదైనా మంచి కార్యక్రమాలు జరిగేటప్పుడు మేము కూడా పాత్ర వహిస్తున్నామంటే అది ఒక మా అదృష్టం కింద భావించాలి. ఈ రోజు ఏదైతే పెందుర్తి శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకుడు, రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో రెండో స్థానంలో ఉన్న వ్యక్తి, అంటే సుమారుగా ఎనభై తొంభై వేల తొంభై వేల మెజార్టీ, ఎనభై మూడు వేల మెజార్టీతో గెలుపొంది స్టేట్ లోని రెండో స్థానం నుంచి గెలిపించిన వ్యక్తి, మా అందరి అభిమాన నాయకుడు, నేను ఎప్పుడు కూడా అధ్యక్ష అని చెప్పి పిలుచుకునే ఒక ముఖ్య నాయకుడు, ప్రత్యేకంగా పంచకర్ల రమేష్ బాబు గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఏర్పాటు చేసిన ఈ జాబ్ మేళాకి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు కలెక్టర్ గారికి, కలెక్టర్ గారి స్పీచ్ ఫస్ట్ టైం విన్నాను నేను ఈ పది నెలల్లో, కానీ వెరీ ఇన్స్పైరబుల్. ఎందుకంటే మాకు లాంటి వాళ్ళకు వన్ టైప్ ఆఫ్ ఇన్స్పిరేషన్ ఉంటే కలెక్టర్ లెవెల్లో ఉన్న ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ అందరూ కూడా మీలాంటి వాళ్ళకి చాలా మందికి ఇన్స్పిరేషన్. అటువంటి వ్యక్తికి ప్రత్యేకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా మేయర్ గారు ప్రత్యేకంగా పీలా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా
అన్ని కూడా ఆ, గ- రాష్ట్ర గవర్నమెంట్ అన్ని రకాలమైన ప్రికాషన్స్ అన్ని కూడా తీసుకున్నారండి. ఎక్కడ కూడా ఎవరికి కూడా సివిలియన్స్ ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకున్నారు. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అట్ the same time మిలిటరీకి అందరికీ కూడా సహకరించాలి. నమస్కారం.
ఈరోజు పెందుర్తి కాన్స్టిట్యుయెన్సీలో గౌరవ ఎమ్మెల్యే గారు పంచకర్ల రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సహాయ సహకారంతో ఈ రోజు పెందుర్తి నియోజకవర్గంలో ఒక జాబ్ మేళా కండక్ట్ చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా ఇక్కడ రావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎంతో మంది నిరుద్యోగులు లాస్ట్ ఐదు సంవత్సరాలుగా ఉద్యోగాల గురించి వెయిట్ చేస్తున్న సందర్భంలో ఈ రోజు ఉద్యోగాలు ఇవ్వడానికి చాలా మంది కంపెనీలు ఈ రోజు ముందుకు రావటం, అది ఎన్డీఏ గవర్నమెంట్ మీద కంపెనీలు కూడా నమ్మకం కానివ్వండి, నిరుద్యోగ యువతి యువకులకు ఎన్డీఏ గవర్నమెంట్ మీద ఉన్న నమ్మకం కానివ్వండి, ఈ రోజు ఇక్కడికి సుమారుగా మూడు వేల మంది రిజిస్టర్ చేసుకున్నారు. అదేవిధంగా ఈ రోజు సుమారు నలభై ఐదు కంపెనీలు ఇక్కడికి రావడం, సుమారు రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధపడడం నిజంగా ఒక శుభపరిణామం కింద భావించాలి. ఈ రోజు దాంతో పాటు గౌరవ లోకేష్ గారు ఏదైతే ప్రామిస్ చేశారో పాదయాత్రలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఐదు సంవత్సరాల్లో, దానికి అనుగుణంగానే ఈ రోజు వైజాగ్ కి టిఎస్ టీసీఎస్ కి ఆల్రెడీ ల్యాండ్ అలాట్ చేయడం కానీ, అదేవిధంగా గూగుల్ కి డేటాబేస్ సెంటర్ కూడా ఈ రోజు ల్యాండ్ అలాట్ చేయడం కానీ ఇవన్నీ కూడా జరిగినాయి. విత్ ఇన్ వన్ ఇయర్ లోనే దగ్గర దగ్గర పదిహేను పదిహేను పదివేల నుంచి పదిహేను వేల వరకు ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా ఈ రోజు ఆ కంపెనీలు సిద్ధపడుతున్నాయి. వాటితో పాటు ఈ రోజు ఒక హబ్ గా, ఒక మనకి ఎడ్యుకేషనల్ హబ్ గా మన విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా అన్ని రకంగా ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఉద్యోగ పరంగా కూడా యువతకి అన్ని రకాల ఉద్యోగాలు ఇవ్వాలని ఈ రోజు ఉద్దేశంతో నా నియోజకవర్గంలో బల్క్ డ్రగ్ పార్క్ కానీ ఆర్సెలర్ మిట్టల్ కానీ రాబోతున్నాయి. అంటే ఇంతకు ఐదు సంవత్సరాలు ఒక కంపెనీ కూడా రాంది, ఇప్పుడు పది నెలల కాలంలో అనేక కంపెనీలు రావడానికి ముందుకు రావడమే కాకుండా ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇలాగే నియోజకవర్గ స్థాయిలో ఒక్కొక్క జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. నిరుద్యోగ నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా ఈ రోజు వాళ్ళందరికీ ఒక భరోసా కల్పించే విధంగా ఈ రోజు గవర్నమెంట్ పనిచేయడం వల్ల అందరికీ కూడా ఒక భరోసా వచ్చింది. అదేవిధంగా అందరూ కూడా దీన్ని యాక్సెప్ట్
విలేకరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మా నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు రమేష్ బాబు గారు నాయకత్వంలో వార్డు కూడా నా వార్డు అయిందడం నాకు గర్వకారణం.
కిందకి దించు బీఆర్కే. ఏబిఎన్ పైకి తెలుసు.
అలాగే మా కార్పొరేట్స్ కూడా అందరూ పాల్గొని జాబ్ మేళా అనేది ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చే బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యతలో మేము కూడా ఇన్వాల్వ్ అవ్వాలని ఒక ప్రత్యేకమైన తీస్తూ కంపెనీలకి ఏదైతే ఉన్న ఇండస్ట్రీస్ కూడా వారు వారి లెవెల్లో చెప్పి ఎమ్మెల్యే గారు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఈవేళ ఈ జాబ్ మేళా అనేది ప్రతి చదువుకునే విద్యార్థికి కూడా ఇది అవకాశం. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే ఇంటర్వ్యూకి వెళ్ళడం రికమెండేషన్ గతంలో జరిగితే డైరెక్ట్గా పిలిచి ఈవేళ ఇంటర్వ్యూలు చేస్తూ కంపెనీలు పిలుస్తూ ఈవేళ తీసుకునే ప్రోగ్రాం లోకేష్ గారు దీని మీద ప్రధానమైన దృష్టి పెట్టి ఈ రాష్ట్రంలో గత ఎలక్షన్లో ఏదైతే హామీలు ఇచ్చామో హామీలకు అనుకూలంగా నేరుగా ప్రజాప్రతినిధిని ఎంటర్ అయ్యి ప్రజాప్రతినిధులు బాధ్యత తీసుకునే ఏకైక party Telugu Desam, Janasena, B J P party ఐక్యతతో మంచి రిజల్ట్స్ వస్తాయని అందరినీ ఇప్పుడు ఒకసారి ఈ ట్రయల్ రన్ వేసాక ఏంటంటే ఎవరైతే అర్హులు ఉన్న వారి వరకు ఇది లిస్టు రాకపోయినా మళ్ళీ రిపీట్ చేస్తూ ఎమ్మెల్యే గారు కానీ, కలెక్టర్ గారు కానీ, హోమ్ మినిస్టర్ గారు కానీ ఈ జిల్లాలో ప్రతి ఒక్కటి బాధ్యతగా తీసుకొని పని చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు ఈ నిర్ణయం తీసుకోవడం.
అందరికీ నమస్కారం అండి.
దీన్ని ప్రతి ఒక్కరు కూడా మీ సహకారం ఉండాలి, మా సహకారం ఉండాలి.
ఈ రోజు ఇక్కడ విచ్చేసిన
ఏదైతే విద్యార్థులు వచ్చారో వాళ్ళు కూడా సహకరించి ఇది నా భవిష్యత్తు, నా బాధ్యత అని తీసుకుంటే అంతా మంచి జరుగుతుందని మా అభిప్రాయం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు పెందుర్తి నియోజకవర్గంలో జాబు మేళా నిర్వర్తిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ఆర్గనైజ్ చేసే కార్యక్రమం ఉందో మేము ఫెసిలిటేట్ చేస్తూ ఈ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ప్రోబ ప్రోద్బలంతో జరుగుతున్న ఈ ఏదైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉందో వాళ్ళందరినీ ప్రోత్సహించడానికి నిరుద్యోగ యువతని ఇక్కడికి రప్పించి, కంపెనీస్ని రప్పించి ఉద్యోగాలు ఇప్పించే ప్రక్రియ ఈరోజు ఇక్కడ మొదలు కాబోతా ఉంది. ఒక పిలుపుతో ఎంత ఆనందంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే రెండు వేల ఐదు వందల మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇప్పటికి నలభై నాలుగు కంపెనీలు వాళ్ళు ముందుకు వచ్చారు. మరి మా ఎక్స్పెక్టేషన్ ప్రకారం గ్యారంటీగా ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి ఉద్యోగాలు అయితే గ్యారంటీ ఉంటుంది. ఈ ప్రక్రియ ఇది ఆరంభం. ఈరోజు సక్సెస్ రేటు చూసుకుని ప్రతి ఆరు నెలలకో ప్రతి సంవత్సరానికో ఒకసారి నిరుద్యోగ యువతని పిలిపించి ఈ కార్యక్రమం నిర్వర్తిస్తాం. అందరికీ కూడా ఇక్కడ భోజన వసతులు అన్నీ, మంచినీళ్ళు కానీ మజ్జిగ కానీ కౌంటర్లు పెట్టి ఎవ్వరూ కూడా ఇబ్బంది పడకుండా రూముల్లో ఏదైతే కంపెనీకి ఒక రూమ్ అలాట్ చేయడంతో పాటు వాళ్ళకి కావాల్సిన వసతులు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర హోమ్ మినిస్టర్ అనిత గారు, జిల్లా కలెక్టర్, విశాఖ జిల్లా కలెక్టర్ గారు, గ్రేటర్ విశాఖ నగర మేయర్ పీలా శ్రీనివాస్ గారు అతిథులుగా రాబోతా ఉన్నారు. పీలా శ్రీనివాస్ గారు ఆల్రెడీ వచ్చారు. ఒక పది నిమిషాల్లో కలెక్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు వస్తూ ఉన్నారు. స్థానిక ఎన్డీఏ కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా అటెండ్ అవుతూ ఉన్నారు. అందరి ఆశీస్సులతో, అందరి ప్రోద్బలంతో, అందరి తాలూకా సపోర్ట్తో ఈ కార్యక్రమం దిగ్విజయం జరగాలి అని జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మీడియా కూడా గత రెండు మూడు రోజులుగా ఇచ్చిన తోడ్పాటుకి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం దిగ్విజయం అయితే మాకు అదే ఆనందం, మేము పడ్డ కష్టానికి ప్రతిఫలం వచ్చినట్టే. తప్పకుండా విజయవంతం అవుతుందని ఆశిస్తూ, యువత అందరికీ కూడా ఇంటర్వ్యూలో పాల్ పార్టిసిపేట్ చేసినప్పుడు చాలా ఎఫెక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని పిలుపునిస్తూ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.